ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అనుకున్నప్పుడు టక్కని చేసుకోవచ్చు ఈ స్వీటు. చాలా త్వరగా అయిపోతుంది. క్యారెట్ అది తురవటం ఒకటే మనకు పని అనమాట. 10 మినిట్స్లో మీకు కంప్లీట్ అయిపోతుంది. హెల్తీగా ఉంటుంది. 10 మినిట్స్లో త్వరగా కంప్లీట్ అవుతుంది. ట్రై చేయండి. క్యారెట్ అండ్ చిలకడ దుంప హల్వా చేసుకుందాం. ఇది వచ్చేసి స్వీట్నర్ కోసం చిలకడ దుంప వేస్తున్నాను క్యారెట్లో. నేను షుగర్ ఏమీ దీనిలో యూజ్ చేయట్లేదు, బెల్లం కానీ షుగర్ కానీ యూజ్ చేయట్లేదు. ఈ కప్పుతో 2 కప్స్ చిలకడ దుంప తురిమాను ఇలా. ఇది వచ్చేసి క్యారెట్, 1 కప్పు క్యారెట్. ఇవి వచ్చేసి పుచ్చపప్పు, ఇది ఖర్జూరం అనమాట. ఖర్జూర నా గింజలు తీసేసి కట్ చేసి పెట్టుకున్న ఖర్జూర. ఇది వచ్చేసి కిస్మిస్ అండ్ జీడిపప్పు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఉన్న వాళ్ళకి తినొచ్చు, క్యారెట్ 100% తినొచ్చు అనమాట. ఇది బీటా కెరటిన్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, కే విటమిన్. చిలకడ దుంప కూడా సేమ్ అనమాట. ఇది వచ్చేసి షుగర్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా శుభ్రంగా తినొచ్చు. దీనిలో నేనేది స్వీట్నర్గా ఇది ఒకటే చిలకడ దుంప ఒకటే వాడుతున్నాను, న్యాచురల్ స్వీట్నర్ అనమాట. ఇది ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాను. మన క్యారెట్ హల్వాకి సరిపడా పాన్ పెట్టుకోవాలి. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకుని నట్స్ వేయించేసి తీసుకుందాం. ఒక స్పూన్, అంటే పెద్ద స్పూన్ అది, ఆ స్పూన్తో ఒక స్పూను నేను నెయ్యి వేసాను. కిస్మిస్, కొంచెం జీడిపప్పు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పుచ్చపప్పు. ఈ నట్స్ వేగిపోయాయి. ఇది కొంచెం దీనిలో నుంచి బయటికి తీసేసుకుందాం. తీసేసాను కదా, ఇదే నెయ్యిలో ఈ కప్పు క్యారెట్ వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంప, తురిగిన చిలకడ దుంప ఉంది కదా, ఇది కూడా దీనిలో. ఇది వచ్చేసి ఖర్జూర. ఈ ఖర్జూర కూడా దీనిలో వేసుకోవాలి. ఒక కప్పు మనం పాలు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఒక కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుకుందాం. ఒకసారి చూద్దాం. కొంచెం పాలు అనేది కొంచెం, అంటే దానిలో ఉన్న వాటర్ అది కూడా వస్తుంది కదా, కొంచెం పాలు ఉన్నాయి, ఇంకా కొంచెం తడిగా ఉంది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయే వరకు ఉంచి మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి కూడా ఒంటికి మంచిదే, స్కిప్ చేయబాకండి, నెయ్యి కూడా తినండి శుభ్రంగా. తిరుగుమాతలు కానీ అట్లాంటివి కూడా నెయ్యితో వేసుకోండి, ఆయిల్ వాడకుండా. ఇది రెడీ అయిపోయింది.
మీరు సన్నగా కావాలంటే ఇంకొంచెం సన్నగా తురుముకోవచ్చు. నేను కొంచెం అంటే చూస్తానికి బాగుంటుందని కొంచెం పెద్దదాంతో గ్రేట్ చేసుకున్నాను, క్యారెట్ కానీ చిలకడదుంప కానీ. మీకు సన్నదాంతో తురుముకోవాలనుకుంటే సన్నదాంతో తురుముకోండి. ఇది మనం ఎక్కడ స్వీట్ వాడలేదు. క్యారెట్ ఎక్కువ వేసుకుని చిలకడదుంప తక్కువ వేసుకుని ఒక కప్పు మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. మీ ఇంట్రెస్ట్ని బట్టి షుగర్ వాడుకోండి. నేను షుగర్ వాడలేదు. కొంచెం యాలక్కాయ పౌడర్ వేసుకుందాం, యాలక పొడి కొంచెం, ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ స్వీట్స్లో మనం ఎంత నెయ్యి అయినా వాడుకోవచ్చు, కాకపోతే లిమిట్ అనేది ఉంటుంది కదా, ఆ లిమిట్ ప్రకారం నేను ఇంకొక స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. ఇది ఒక్కసారి కలిపేసుకుని దీనిలో నట్స్ వేసేసుకుందాం. వేపి తీసుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇవి పైన గార్నిష్ చేసుకోవచ్చు, కాకపోతే నేను కలిపేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. క్యారెట్ చిలకడదుంప హల్వా రెడీ అయిపోయింది. ఇది బౌల్లోకి తీసుకుందాం. న్యాచురల్గా తయారు చేసిన క్యారెట్ అండ్ చిలకడదుంప హల్వా. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడటానికి కూడా. ట్రై చేయండి అందరూ. ఒకవేళ ట్రై చేసిన వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you so much. Thank you.